తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. లైవ్ లో జాయిన్ అయ్యారు స్పోర్ట్స్ అనలిస్ట్ సుధీర్ గారు. వారితో మాట్లాడదాం. సుధీర్ గారు నమస్తే సార్.
నమస్తే అండి, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్, thank you. Sudheer గారు, మరికొద్ది గంటల్లో అత్యంత ఆసక్తికర పోరు జరగబోతోంది. ఇండియా వర్సెస్ పాకిస్తాన్ అంటే అందరి కళ్ళు ఆ మ్యాచ్ మీదే ఉంటాయి. సో అసలు ఏ విధంగా ఉండే అవకాశం కనిపిస్తుంది? ముఖ్యంగా ఈ రెండు టీమ్స్ మధ్య పోటీ అంటే దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని దేశాలు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తాయి ఈ ఫైట్ని. ఎట్లా ఉండబోతుంది సార్?
I think 5-6 months అయింది ఇండియాలో వరల్డ్ కప్ లో ఆడారు. మనందరికీ తెలుసు, అహ్మదాబాద్ లో మ్యాచ్ జరిగింది. అండ్ ఆ తర్వాత మళ్ళీ ఓన్లీ వరల్డ్ కప్ లోనే కలుసుకుంటున్నారు. That is the saddest part of these two countries. ఎందుకంటే because of some political reasons ఇప్పటికీ కూడా ప్రాబ్లమ్స్ సాల్వ్ కావటం లేదు. ఇండియా పాకిస్తాన్ రెగ్యులర్ గా టెస్ట్ సిరీస్ ఆడటం లేదు. అది చాలా బాధాకరమైనటువంటి విషయం. క్రికెట్ లవర్స్ అందరూ కూడా ఏం కోరుకుంటున్నారంటే ఈ వరల్డ్ కప్ తో పాటు ఇండియా పాకిస్తాన్ వన్ డే మ్యాచెస్ లలో కూడా ఆడాలి, రెగ్యులర్ గా బయలేటరల్ సిరీస్ జరగాలి, టెస్ట్ మ్యాచెస్ జరగాలి. దాని కొరకు ఎక్కువగా ఎదురు చూస్తున్నారు. అది నేను అనుకుంటాను త్వరగా జరగాలని కోరుకున్నాను, because there should be an end to everything. వలీభాయ్, నేను ఎప్పుడు కూడా అనుకుంటాను ఏదైనా కానీ ఎండ్ కావాలి, తర్వాత మంచి రిలేషన్స్ స్టార్ట్ కావాలి కంట్రీ కంట్రీస్ మధ్యలో. సో అది చాలా ఇంపార్టెంట్. ఓన్లీ వరల్డ్ కప్ లోనే కలుసుకుంటున్నారు. అండ్ రీసెంట్ గా 6 మంత్స్ తర్వాత మరొకసారి ఇప్పుడు అమెరికాలో కలుసుకుంటున్నారు.
అవును, కనీసం సంవత్సరానికి ఒక్క సిరీస్ అయినా ఈ రెండు దేశాల మధ్య పడాలి సార్.
అండ్ that న్యూయార్క్ లో.
అది కూడా నా కోరిక కూడా అదే.
అది సంవత్సరానికనే కాదు, అసలు యాక్చువల్ గా ఇండియా పాకిస్తాన్ ఆడుతున్నప్పుడు మీకు ఇప్పుడు చూడండి న్యూయార్క్ లో నేను అనుకుంటాను సీట్ దొరుకుతుందా డౌటే. అక్కడ ఎక్స్ట్రా చైర్స్ వేసుకొని కూడా కూర్చుంటుంటారు, because that is American culture also. Sports అయినప్పుడు నేను చూస్తుంటా, because ground అక్కడ అన్ని కూడా పార్క్ లాగా ఉంటాయి కనుక నేను అనుకుంటాను రేపు it's going to be totally full. ఎక్కడ కూడా జామ్ ప్యాక్ అయిపోతుంది స్టేడియం మొత్తం. అండ్ అందులో డౌటే లేదు.
అవును,
అండ్ మంచి రెవెన్యూ క్రియేట్ అవుతుంది. ఇప్పుడు మీరు ఇండియా ఆస్ట్రేలియా ఆడినప్పుడు, ఇండియా ఇంగ్లాండ్ ఆడినప్పుడు, ఇండియా పాకిస్తాన్, ఈ 3-4 కంట్రీస్ ఆడుతున్నప్పుడు గతంలోనైతే వెస్టిండీస్ ఆ క్రేజ్ అనేది ఉండేది. ఆ క్రేజ్ వెస్టిండీస్ కు తగ్గిపోయింది. సో న్యూజిలాండ్ కు మెల్లమెల్లగా తగ్గుతూ వచ్చింది. సో ఈ 3-4 కంట్రీస్ ఆడుతున్నప్పుడు రెవెన్యూ కూడా డెవలప్ అవుతుంది, మీకు మనీ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ జనరేట్ కావడం అనేది. సో నేను అనుకుంటాను పైసా వసూలు రేపు క్రౌడ్ కొరకు, అందులో డౌటే లేదు. సో మీరు అన్నట్టుగా absolutely every year every 6 months లో ఒక్కొక్క సిరీస్, ఒక T20 series అయినా ఒక వన్ డే సిరీస్ అయినా న్యూట్రల్ వెన్యూస్ లో అయినా పర్వాలేదు, వీళ్ళిద్దరు ఆడుతున్నప్పుడు ఒక డిఫరెంట్ ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతుంది కనుక that should happen.
ఓకే,
And రేపటి మ్యాచ్, సారీ ఈ రోజు మ్యాచ్ మీరు అన్నట్టుగా కొన్ని గంటలు అన్నారు కనుక, ఎందుకంటే because American time India time కొంచెం తేడా ఉంటుంది, 12 అవర్స్ డిఫరెన్స్ ఉంటుంది కనుక I think we are just waiting for the match to begin.
అవును అవును sir. ఇప్పుడు A pitch మీద ఆడబోతున్నారు? పిచ్ కండిషన్స్ ఏ విధంగా ఉంటాయి? టాస్ గెలిస్తే ఎవరైతే తీసుకోవాలి?
చాలా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అడిగారు వాళ్ళు. ఇప్పటి వరకు మనం న్యూయార్క్ మ్యాచెస్ చూసినట్లయితే I think low scoring matches ఎక్కువగా కనబడ్డాయి. సౌత్ ఆఫ్రికా ఫస్ట్ మ్యాచ్ మనం డిస్కస్ చేసాం, 77 కు శ్రీలంకను అవుట్ చేసింది. ఆ తర్వాత ఇండియా వర్సెస్ ఒక మ్యాచ్ కూడా ఇక్కడ జరిగింది, మనం చూసాం, ఐర్లాండ్ మ్యాచ్ జరిగిపోయింది. అండ్ ఇండియా బంగ్లాదేశ్ ప్రాక్టీస్ ఆడుతున్నప్పుడు కూడా పెద్ద గొప్పగా కనిపించింది. తర్వాత సౌత్ ఆఫ్రికా నెదర్లాండ్స్ ఆడడం చూసాం. సో బౌలర్స్ యొక్క డామినేషన్ ఎక్కువగా కనబడింది. సో ఈ రోజు ఎటువంటి వికెట్ యూజ్ చేస్తున్నారో తెలియదు. ICC was not happy with low scores also. ఎందుకంటే మీకు మనీ జనరేట్ కావాలి అంటే క్రికెట్ T20 చూడడానికి ఎవరు వస్తారంటే రన్స్ చూసడానికి వస్తారు జనరల్ గా. 70 ఆల్ అవుట్ కావడం, 20 ఆల్ అవుట్ కావడం ఎవరు ఇష్టపడరు.
ఓకే.
That is actually the modern cricket lovers ఇష్టపడేది అదే. వాళ్ళకి సిక్సెస్, బౌండరీస్ కావాలి, ఎంటర్టైన్మెంట్ కావాలి. సో డెఫినెట్లీ నేను అనుకుంటాను అంత పెద్ద ఎంటర్టైన్మెంట్ ఉంటుందా, because New York wicket పైన, న్యూయార్క్ కండిషన్స్ లో, ఎందుకంటే గ్రౌండ్ కొంచెం స్లగ్గిష్ గా కనబడింది.
కానీ ఇండియా వర్సెస్ పాకిస్తాన్ అంటే ఎక్కడ లేని శక్తి వచ్చేస్తుంది. పిచ్చి ఎంత గ్రౌండ్ ఎంత పెద్దదైనా సరే ఈజీగా ఫోర్లు సిక్స్లు కొట్టేస్తాము, ఒక కసితో ఆడుతూ ఉంటారని చెప్తూ ఉంటారు.
<laughs> అబ్సల్యూట్లీ.
నిజంగా అది సాధ్యమవుతుంది?
అంటే సిక్స్లు బౌండరీస్ కాకుండా కానీ, ఎందుకంటే గ్రౌండ్ కండిషన్స్ కూడా కొంచెం స్లగ్గిష్ గా ఉన్నాయి. ఎందుకంటే చాలా థిక్ గ్రాస్ ఉంది, బౌండరీస్ ఈజీగా వెళ్ళటం లేదు, మనం చూసాం, చాలా కష్టపడుతున్నారు. బట్ సిక్సెస్ కూడా చూసాం, సిక్సెస్ కూడా ఇక్కడ సాధించలేదని కాదు, బిగ్ హిట్టింగ్ ప్లేయర్స్ ఉన్నారు కనుక టూ టీమ్స్ లో I think ఆ ఎక్సైట్మెంట్ అనేది ఉంటుంది. బట్ ఫస్ట్ మ్యాచ్ న్యూ USA తో ఓడిపోయిన తర్వాత ఫస్ట్ మ్యాచ్ లో డెఫినెట్లీ ఆ ప్రెషర్ అనేది పాకిస్తాన్ పైన. పాకిస్తాన్ కి ఏమైపోయిందంటే do or die situation అయిపోయింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇండియా తోటి ఓడిపోయినట్లయితే ఆల్మోస్ట్ కర్టెన్స్ లాగా, ఎందుకంటే యుఎస్ఏకి ఒకటి ఐర్లాండ్ తోటి మ్యాచ్ ఉంది అండ్ పాకిస్తాన్ కు ఇండియాది ఇప్పుడు టఫెస్ట్ మ్యాచ్. ఆ తర్వాత వాళ్ళకు ఐర్లాండ్ మ్యాచ్ కూడా టఫ్ గానే ఉంటుంది. సో నేనేమనుకుంటానంటే కెనడా కూడా టఫ్ కావచ్చు వాళ్ళకు. Canada also is playing well, Canada defeated Ireland. So Pakistan కు దాదాపు విక్టరీ అనేది మ్యాండేటరీ గా మారిపోయింది.
okay
So I think they should go all out today because they got a fantastic bowling attack మళ్ళీ.
ఓకే. ఇంకొకటి సార్, ఇప్పుడు పాకిస్తాన్తో మ్యాచ్ అంటే విరాట్ కోహ్లీ పూనకం వచ్చినట్టు ఆడేస్తాడు, చాలా సీరియస్గా తీసుకుంటాడు, సెంచరీ కొట్టందే వదిలిపెట్టాడు విరాట్ కోహ్లీ. మరి ఈ మ్యాచ్ సందర్భంగా కోహ్లీ పర్ఫార్మెన్స్ ఎలా ఉండే అవకాశం ఉండొచ్చు?
It's like of course మీరు అన్నట్టుగా గవాస్కర్ అయితే 13 సెంచరీస్ వెస్టిండీస్ తో కొట్టాడు, మిగతా టీమ్స్ తోటి కూడా కొట్టాడు. బట్ కొంతమందికి కొన్ని టీమ్స్ తోటి ఆడుతున్నప్పుడు అద్భుతంగా ఆడుతుంటారు. Like Tendulkar versus Australia, Laxman versus Australia ఎప్పుడు కూడా చాలా ఇంట్రెస్టింగ్ బ్యాటిల్ మనం చూసేది. ద్రావిడ్ ఇంగ్లాండ్ లో చాలా సక్సెస్ సాధించాడు.
అవును.
సో మీరు అన్నట్టుగా విరాట్ కోహ్లీ పాకిస్తాన్ తోటి ఆడుతున్నప్పుడు ప్రతిసారి కూడా అతనికి సక్సెస్ ఉంది. అతడు ఫెయిల్ అయినటువంటి ఎగ్జాంపుల్స్ ఒకటో రెండో జస్ట్ చూసాం. ఒకసారి షాహీన్ అఫ్రిది త్వరగా అవుట్ చేయడం, బట్ it's rarely happen మీరు అన్నట్టుగా. So that battle definitely will be there. But Virat Kohli కంటే రోహిత్ శర్మ ఫామ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఫస్ట్ సూపర్ 8 వెళ్ళిన తర్వాత సెమీఫైనల్స్ వరకు ఇండియా వెళ్ళాలి అంటే రోహిత్ శర్మ టాప్ ఆర్డర్.
ఎస్.
ఎందుకంటే Rishabh Pant is playing well. Rishabh Pant last match లో కూడా చూసాం అగేనెస్ట్ ఐర్లాండ్ టాప్ ఆర్డర్ లో ఆడాడు and he played well actually. Indian batting line up strong గానే ఉంది, కానీ ఇక్కడ బౌలింగ్ లో ఎటువంటి మార్పులు చేస్తారని చూడాలి. ఎందుకంటే New York wicket it has help medium pacers Vali. So ఆ విషయంలో నేను అనుకుంటాను కపుల్ ఆఫ్ చేంజెస్ అయితే ఉండవచ్చు ఇండియన్ టీమ్ లో.
సో ఇప్పుడు మన మిడిల్ ఆర్డర్ సార్ చాలా పటిష్టంగా ఉందంటారా?
India's middle order is good. Suryakumar of course కొంచెం ఐపీఎల్ లో అటు ఇటు ఆడే కానీ, but is a good player. అంటే ఇంటర్నేషనల్ మ్యాచెస్ లో డెఫినెట్లీ చక్కగానే ఆడుతుంటాడు. హార్దిక్ పాండ్యా వరకు ఇండియన్ బ్యాటింగ్ ఆర్డర్ చక్కగానే ఉంది. దూబే, ఆల్రౌండర్స్ ఉన్నారు, జడేజా, అక్షర్ పటేల్. బట్ ఏమైనా ఒక మార్పు కపుల్ ఆఫ్ కాకుండా ఒక మార్పు ఏదైనా బౌలింగ్ లో మీడియం పేస్ లో తీసుకొస్తారో చూడాలి. బట్ బ్యాటింగ్ లో ఏం ప్రాబ్లం లేదు. బ్యాటింగ్ లో అందరు కూడా స్ట్రాంగ్ ప్లేయర్స్ ఉన్నారు. బట్ ఓన్లీ రోహిత్ యొక్క వండర్ఫుల్ ఫామ్, ఎందుకంటే రోహిత్ కు మొన్న కూడా చూసాం, న్యూయార్క్ లో కొంచెం చిన్న దెబ్బ కూడా తగిలింది. He struggle also, ఎందుకంటే బాల్ ఎక్కువగా బౌన్స్ కావడం, అన్ఈవెన్ బౌన్స్ కూడా చూసాం. It was not easy to bat also. So అతని యొక్క అతడు అంటే రన్స్ స్కోర్ చేశా కానీ రియల్ రోహిత్ శర్మ ఫామ్ అనేది చాలా important.
Okay,
Kohli failed in the first match, that's different story, but against Pakistan it's going to be different bat.
Yeah sir, ఇంతకుముందు మీరు అన్నట్టు పాకిస్తాన్ బౌలింగ్ అనేది చాలా బాగా ఉంటుంది, ఫాస్ట్ బౌలర్స్ బాగున్నారు, పాకిస్తాన్ స్ట్రెంగ్త్ బౌలింగే. సో వాళ్ళ బౌలింగ్ని తట్టుకొని నిలబడటంలో మనం ఎంతవరకు సక్సెస్ సాధించవచ్చు? ముఖ్యంగా వాళ్ళ బౌలర్స్ విషయానికి వస్తే ఎవరు మనకి టఫ్ ఎక్కువ ఉండొచ్చు అంటారు?
I think Amir and Afridi, because వీళ్ళిద్దరు కూడా left arm pacemen, and left arm pacemen ఆడుతున్నప్పుడు రోహిత్ కు విరాట్ కు కూడా యాంగిల్ డెలివరీస్ ఫేస్ చేయడంలో కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో నేను అనుకుంటాను వాళ్ళిద్దరిని కొంచెం జాగ్రత్తగా ఆడాలి స్టార్టింగ్ లో పవర్ ప్లే లో. ఒకవేళ పవర్ ప్లే లో 1-2 వికెట్స్ పడిపోయినట్లయితే చాలా ప్రెషర్ లోకి వస్తారు. Amir is really bowling well. అతడు ఇంటర్నేషనల్ క్రికెట్ నుండి రిటైర్ అయినా కానీ బట్ T20 matches అయితే ఆడుతున్నాడు. అంటే ఇంటర్నేషనల్ ఓన్లీ T20 మాత్రమే ఆడుతున్నాడు. టెస్ట్ మ్యాచెస్ నుంచి ఎప్పుడూ రిటైర్ అయిపోయినాడు. And he's concentrating more on short format. And Afridi of course runs ఎక్కువగా ఇస్తుంటాడు కానీ బట్ అతడు కూడా చాలా అద్భుతమైనటువంటి బౌలర్. షా, వాళ్ళకు బ్రహ్మాండమైనటువంటి బౌలర్స్ ఉన్నారు. ముగ్గురు మీడియం పేసర్స్ అయితే నేను అనుకుంటాను చాలా చాలా స్ట్రాంగ్ గానే కనబడుతున్నారు. బట్ ఈ టూ లెఫ్ట్ ఆర్మ్ పేస్ మెన్ ఎట్లా ఆడతారు పవర్ ప్లే లో అనేది చాలా, ఎందుకంటే న్యూయార్క్ లో బిట్ ఆఫ్ బౌన్స్ మూవ్మెంట్ కూడా మనం చూసాం అయినటువంటి మ్యాచెస్ లో. Because first match is an example, Nokia ఎలా బౌలింగ్ చేశాడు, ఆ తర్వాత కూడా ఇలా స్ట్రగుల్ కావడం చూసాం మనం against pacers batters. So I think that will be definitely there today, because Hardik Pandya was also successful against 4 wicket తీసుకున్నాడు.
okay సార్, స్క్వాడ్లో ఏమన్నా చేంజెస్ ఉండే అవకాశం కనిపిస్తుందా? మొన్న ఆడిన టీమే మళ్ళీ ఉండొచ్చా, లేకపోతే పాకిస్తాన్ కాబట్టి ఏమన్నా మార్పులు చేర్పులు ఉండే ఛాన్స్ ఉందా?
అదే మేబీ ఒక చేంజ్ ఏదైనా ఉంటుందా, లేకుంటే విన్నింగ్ కాంబినేషన్ చేంజ్ చేస్తారా, చేయకపోవచ్చు. నాకు because కావాల్సింది ఏంటంటే ఒక ఎక్స్ట్రా మీడియం పేసెస్ కావాలన్నా ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ స్పిన్నర్స్ కంటే ఎక్కువగా పేసెస్ రాణించే ఛాన్స్ ఉంటుంది. But I don't think they will, because Hardik Pandya ఉండడం తోటి I think ఒక ఆల్రౌండర్ బలం అయితే ఉంది కనుక I don't think ఏమైనా మెస్అప్ అయితే ఏం చేయకపోవచ్చు. But again, going by the conditions, they might bring one fast bowler.
Okay sir, super ఓవర్లో ఫెయిల్ అయింది పాకిస్తాన్ టీం, ఓడిపోయిన విషయం మనకు తెలిసిందే యూఎస్ఏ మీద. సో మానసికంగా పరిస్థితి ఎట్లా ఉండబోతుంది, కాన్ఫిడెన్స్ లెవెల్ గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే రెండు టీమ్స్ని కంపేర్ చేస్తే ఎట్లా ఉండబోతుంది?
<laughs> ఒకటి మళ్ళీ సూపర్ ఓవర్ లో రాణించింది ఎవరంటే Indian, and that too under 19 World Cup ఆడాడు. మనం అతని విషయం చెప్పుకున్నాం. He played against Bengaluru, Karnataka తోటి ఆడి రాహుల్ లాంటి బ్యాటర్స్ కూడా అవుట్ చేసినటువంటి నెట్రవాల్కర్, సౌరవ్ నెట్రవాల్కర్ ఇంజనీరింగ్ చేయడానికి వెళ్ళాడు. ఈ రోజు యుఎస్ లో ఒక స్టార్ అయిపోయినాడు. హెడ్ లైన్స్ అన్ని కూడా అతనివి చూసాం. సో అతడే అగెనెస్ట్ పాకిస్తాన్ ఎక్కువగా రాణించాడు. ఫస్ట్ 4 ఓవర్స్ లో కూడా, అంటే రియల్ మ్యాచ్ లో కూడా వికెట్స్ తీసుకున్నాడు, చక్కగా రాణించాడు. ఆ ప్రెషర్ అనేది ఉంటది. బట్ అగైన్ పాకిస్తాన్ మెయిన్ గా ఏంటంటే రిజ్వాన్ ఈ మధ్యలో కొంచెం చక్కగా ఆడటం లేదు. వాళ్ళ మెయిన్ స్ట్రెంత్ ఏంటంటే టాప్ ఆర్డర్ లో రిజ్వాన్. అసలు యాక్చువల్ గా ఫఖర్ జమాన్, రిజ్వాన్, బాబర్ అండ్ ఇఫ్తికార్, ఈ నలుగురులో ఎవరైనా ఇద్దరు షైన్ అయినట్లయితే I think Pakistan can put up decent total, because వాళ్ళకు బ్యాటింగ్ అయినప్పుడు కూడా స్ట్రెంత్ ఉంది. Shadab is also good all-round. Shadab విషయం కూడా మాట్లాడాం కదా, అతనికి యుఎస్ లో వీళ్ళందరికంటే ఎక్కువగా ఎక్స్పీరియన్స్ ఉంది. అతడు మేజర్ లీగ్, మైనర్ లీగ్ ఆడినటువంటి ప్లేయర్ కనుక Shadab I think is going to be an effective player against India.
okay. అంటే మరొక ముఖ్యమైన విషయం సార్, పాకిస్తాన్ అలాగే టీమిండియా, సో ఈ రెండు మ్యాచ్లకు సంబంధించి వరల్డ్ కప్లో ట్రాక్ రికార్డ్ చూసుకుంటే ఏ టీం బెస్ట్ ఉంది?
ట్రాక్ రికార్డ్ ఆఫ్ కోర్స్ ఇండియాకే అద్భుతంగా ఉంది. When you look at the record from 2007 India final ఓడించినప్పటి నుండి కూడా T20 కాదు 50-50 ఓవర్ లో కూడా ఇండియానే డామినేట్ చేస్తూ వచ్చింది. పాకిస్తాన్ ఇండియాని ఓడించడం అనేది రేర్ గా చూస్తున్నాం. అఫ్ కోర్స్ ఓడించలేదని కాదు, బట్ అవుట్ ఆఫ్ 10 మ్యాచెస్ లో 9 మ్యాచెస్ ఇండియా గెలిస్తే ఒక మ్యాచ్ పాకిస్తాన్ గెలవడం చూసాం.
అవునవును, చాలా తక్కువ గెలిచింది పాకిస్తాన్.
బట్ ఇండియాకే ట్రాక్ రికార్డ్ అద్భుతంగా ఉంది, no doubt about it.
Yes,
Track record ఇండియాకి అద్భుతంగా ఉంది. బట్ ఒక న్యూట్రల్ వెన్యూలో ఆడుతున్నారు, ఒక న్యూ గ్రౌండ్ లో ఆడుతున్నారు కనుక, that pacer friendly conditions ఉన్నటువంటి ఒక పిచ్ పైన ఆడుతున్నారు కనుక I think Pakistan కు మేబీ స్లైట్ ఎడ్జ్ ఉండొచ్చు అని నాకు అనిపిస్తుంది. We have to wait and see for that.
okay. Toss గెలిస్తే టీమిండియా ఏది తీసుకుంటే better sir?
I think మొన్ననైతే ఇదే పైన ఈ వికెట్ పైన చేంజ్ చేశారు. బట్ ఈ వికెట్ పైన ఐర్లాండ్ కూడా కెనడా తోటి చేంజ్ చేయడం కష్టంగా మారింది. పాకిస్తాన్ లాంటి టీం పైన టాస్ గెలిచి బ్యాటింగ్ చేసి ఒక మంచి స్కోర్ ఉంది. బట్ ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా మూవ్మెంట్ ఉంది, అక్కడ గాలి వీస్తుంది, ఏదైనా తేమ అనేది ఉన్నట్లయితే I think ఒక్కొక్కసారి captains get tempted also because they suddenly change their decisions. But we have to wait and see for the conditions first of all. But batting first would be better always.
Thank you very much Sudheer గారు, మంచి అనాలిసిస్ ఇచ్చారు. ఇండియా వర్సెస్ పాకిస్తాన్ ఈ మ్యాచ్ కోసం దేశం మొత్తం ఉత్కంఠగా ఎదురు చూస్తుంది. సో విజయం టీమిండియానే వరించాలని మనం టీవీ కూడా కోరుకుంటోంది. Thank you.